శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ డిసెంబర్ 22, 2023 శుక్రవారం. శోభకృత్నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, శుక్లపక్షం, దశమి, ఉదయం 8:16 వరకు, అశ్వని, రాత్రి 9:35 వరకు, వర్జ్యం సాయంత్రం 5:41 నుండి 7:15 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:45 నుండి 9:30 వరకు, మళ్లీ మధ్యాహ్నం 12:28 నుండి 1:12 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 6:40 వరకు. ఈరోజు మేషరాశివారు ఇతరుల నుండి సహాయం అందుకుంటారు. శ్రమ ఫలిస్తుంది. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సన్నిహితుల నుండి ముఖ్య విషయాలను గ్రహిస్తారు. ధన వస్తు లాభాలు, దూరపు బంధువుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ఈరోజు వృషభరాశి వారికి ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు, ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన పెట్టుబడులకు అనుకూలమైన కాలం. వాహన సౌఖ్యం, వస్తు కొనుగోలు. ఈరోజు మిథునరాశి వారికి ముఖ్యమైన వ్యవహారాలలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. సన్నిహితుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఈరోజు కర్కాటక రాశివారు రుణవత్తిడిల నుండి బయటపడతారు. ఉద్యోగాలలో స్వల్ప మార్పులు ఉంటాయి. ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, ఆర్థిక ఒడిదుడుకులు తొలగుతాయి. జీవిత భాగస్వామి సలహాతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈరోజు సింహరాశి వారికి వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉండును. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ధనలాభం ఉంటుంది. ఈరోజు కన్యారాశివారు ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. చర్చాగోష్ఠులలో చురుకుగా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. నూతన వస్తు, వస్త్ర, వాహన కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి.
ఈరోజు తులారాశివారు బంధువులతో ఏర్పడిన విరోధాలు తొలగుతాయి. ఆరోగ్యం మందగిస్తుంది. కీలక నిర్ణయాలలో తొందరపాటు వద్దు. జీవిత భాగస్వామి సలహాతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ముఖ్యమైన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. స్వల్ప ధనలాభం ఉంటుంది. ఈరోజు వృశ్చిక రాశివారికి దూరప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆందోళన కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. నూతన మిత్రుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. వాహన సౌఖ్యం పొందుతారు. ఈరోజు ధనుర్రాశి వారికి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఏ పని చేపట్టినా సకాలంలో పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. బంధువుల నుండి విలువైన సమాచారం అందుతుంది. నూతన ప్రయత్నాలలో సన్నిహితుల సహాయం అందుతుంది. నూతన విద్యావకాశాలు పొందుతారు. ఈరోజు మకర రాశివారు రుణాలు కొంతవరకు తీరుస్తారు. శ్రమమీది ఫలితం వేరొక్కరిది. సన్నిహితులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. కోపతాపాలకు దూరంగా ఉండండి. క్రయవిక్రయాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఈరోజు కుంభరాశివారు వివాహాది శుభకార్యాలలో చురుకుగా పాల్గొంటారు. ఇంటర్వ్యూలలో విజయం సాధిస్తారు. అనుకోని ఆహ్వానాలు ఆనందం కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. క్రయవిక్రయాలలో లాభాలు పొందుతారు. సంతానం నుండి కీలక సమాచారం అందుతుంది. ధనలాభం ఉంటుంది. ఈరోజు మీనరాశివారు కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. విలువైన వస్తువులు జాగ్రత్త. ప్రయాణాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమి ముందుకు సాగుతారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి.